ఒక గొప్పవాడు బీదవాడైనప్పటికీ తిరిగి మళ్ళీ ధనవంతుడిగా ఎలా మారుతాడో ఈ పద్యంలో భాస్కర శతకకారుడు చెబుతున్నాడు. ఘనుడొకవేళ కీడ్పడిన క్రమ్మరనాతనిలేమి వాపగా కనుగొన నొక్క సత్ప్రభువుగాక నరాధము లోపరెందరున్ పెను చెరు వెండినట్టి తరి పెల్లున మేఘుడుగాక నీటితో తనుప తుషారముల్ శతశతంబులు చాలునటయ్య భాస్కరా. పెద్ద చెరువు ఎండిపోయినప్పుడు దానిని త్వరలో నీటిచే నిండించుటకు మేఘమే వర్షింప సరిపోవును గాని మంచు బిందువులు ఎన్ని వర్షించినను చాలవు. అట్లనే ఒక గొప్పవాడు కీడు వలన బీదవాడైనప్పటికీ అతని బీదతనము పోగొట్టాలంటే మంచి రాజే సరిపోవును గాని నీచమానవులు ఎందరునను సరిపోరు.